V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మనము ఎల్లమ్మ దేవాలయం దగ్గర ప్రారంభించుకోవడం జరిగింది. 15th finance మిగులు నిధుల్లోకి వెళ్ళి 4 ట్రాక్టర్లు తీసుకోవడం జరిగింది మున్సిపాలిటీ తరఫున. దీనికి గాను చెట్లు పెట్టడానికి మిషన్ ఏదైతే ఉంటుందో దానికి ఒక వెహికల్, అదేవిధంగా ట్యాంకర్కు ఒకటి, అంటే చెట్ల సంరక్షణ కొరకు. మళ్ళా ఈ మిగతా రెండు ఏమైతుంటాయో శానిటేషన్కి సంబంధించి చెత్తను తీసుకుపోయి మనము ఆ డంప్ యార్డ్లో వేయడానికి పనిచేస్తాయని చెప్పి ముందస్తుగా తీసుకోవడం జరిగింది. దీనికి గాను ప్రజల సౌకర్యార్థం మున్సిపల్ 15th finance ఇచ్చి తీసుకున్నందుకు మా ఆఫీసర్లకు కానీ గౌరవ కౌన్సిలర్లకు కానీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాము. ప్రజల సౌకర్యార్థం ఏం అవసరం ఉన్నా కూడా మాకు మీ సూచనల ద్వారా అన్ని ఏదైనా కొనుగోలు చేయడానికి ఏదైనా అవకాశం ఉంటే ఇంకా కూడా మేము వెహికల్ తీసుకోవడానికి పైసలు ఉన్నాయి కాబట్టి ప్రయత్నం చేస్తాం.
ఇంప్రూవ్ చేయడానికి మరియు వాటర్ మన చెట్లకి వనమహోత్సవంలో మనము పెట్టిన చెట్లకి నీళ్లు పోయడం, తర్వాత చెట్లు పెట్టడానికి అగర్ మిషన్ ఒకటి, తర్వాత ఇంకోటి శానిటేషన్కి. ఈ రెండు వెహికల్స్ ఏమో శానిటేషన్కి, రెండు ట్యాంకర్ అండ్ అగర్ మిషన్కి వాడతాము. ఇది 15th finance కమిషన్వి గ్రాంట్స్ ఉన్నాయి, కొన్ని మిగులు నిధులు ఉన్నాయి, 1,50,00,000. దాని నుంచి మొన్న రీసెంట్గా ఒక జేసీబీ కొనడం జరిగింది, తర్వాత ట్రాక్టర్స్ కొనడం జరిగింది. ఇవన్నీ శానిటేషన్ ఇంప్రూవ్ చేయడానికి ప్రజల సౌకర్యార్థము ఈ వెహికల్స్ అన్ని కొని ప్రజలకి మెరుగైన సేవలు అందించడానికి మా శాయశక్తులా కృషి చేస్తామని.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.